హే గైస్ నమస్తే. ఈసాగూడ మెట్రో స్టేషన్ పొద్దున ఆడవాళ్ళు లేస్తారు, ఐదు గంటలకు ఆడవాళ్ళు లేచి డ్యూటీలో పోతారు. మన అక్క చెల్లెలు కావచ్చు, మన అమ్మలు కావచ్చు, మన వదినలు కావచ్చు, ఎవరైనా కావచ్చురా. అరే వాళ్ళు పోతారు ఆడవాళ్ళు, మీరు ఏం చేస్తుళ్ళు మగవాళ్ళు? మీరు ఏం చేస్తుళ్ళు ఇంకా పండుకొని? సిగ్గు ఉండాలి, కొంచెం ఇజ్జత్ ఉండాలి, శరం ఉండాలి, మానం ఉండాలి. బతుకు బతుకొద్దు మీరు భూమి మీద. ఎందుకు బతుకుతారు భూమి మీద అర్థం కాదు. మీ జీవితం ఎందుకో మీకు అర్థం కాదు, మీరు బతికినలామో మీకు అర్థం కాదు. అరే పొద్దు పొద్దున డ్రైవర్ అన్నలు చూడండి రా, కార్లకనే ఆ కారుకి ఏం బాధరా, కారుకు రెడ్డి గారికి ఐదు గంటలు లేచిపోతాను ఇటు డ్యూటీకి. లక్షలు వస్తాయి వాళ్ళకు నెలకు, లక్షలల్లా లక్షలలో వస్తున్నాయి రా. ఇంత ట్రాఫిక్ వెనుక ట్రాఫిక్లో కూడా పోతున్నా మామ. ఇక మా వాడు సూర్రా, ఓరే నెలకు రోజుకు మూడు వేలు రా. ఏమా ఆయనకి ఏం బాధరా, పది రోజులు సెలవురా షూటింగ్ పోయేదానికైనా. ఏ సూర్య డ్రైవింగ్ నేర్చుకుంటారు, డ్రైవింగ్ నేర్చుకుంటారు వాళ్ళు. స్కూల్ వ్యాన్ పోతుంది, ఇక మీరు లేవరు. నేను అనేది ఏంటంటే పొద్దున లేండి, డ్యూటీ ఉన్నా లేకున్నా ఐదు గంటలకు లేచి మంచి స్నానం ఫ్రెష్ అప్ అయ్యి స్నానం చేసి మంచి నీట్నెస్ బట్టలు వేసి బయట మంచిగా దేవిని శివుడు, ముస్లిము లేక క్రిస్టియన్ మొక్కి మంచిగా బయటికి వచ్చి ఛాయ్ తాగి, అల్లం ఛాయ్ తాగి నీ అమ్మ సిగరెట్ గిట్ల ఏమైనా కొట్టిన వాళ్ళకు అలవాటు ఉంటే అదిరా ఫీలింగ్. అప్పుడు నీకు వర్క్ ఫోకస్ పెడతావు, వర్క్ మీద, డ్యూటీ మీద ఫోకస్ పెడతావు, భవిష్యత్తు మీద ఫోకస్ పెడతావు. నిన్ను చూసుకొని నీ చుట్టుపక్కల నీ family కానీ, నీ దోస్తులు కానీ, నీ రిలేషన్ కానీ మారుతారు హండ్రెడ్ పర్సెంట్. అరే నువ్వు ముందుకు పోతా అంటే నీ పక్కోడు ముందుకు పోతాడు, వెనుకోడు ముందుకు పోతాడు, మిమ్మల్ని చూసుకొని సిగ్గు తెచ్చుకుంటారు. ఎస్ ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ నేను ఓపెన్గా మాట్లాడుతున్నా. లేకపోయింది అనుకో అంతే. దేవుడు చూడు, దేవుని గుడి కూడా నాలుగు నలభై ఐదు నిమిషాలకు గుడి ఓపెన్ చేస్తారు. కేవలం మాట్లాడుతుందా దేవుని మొక్కుతారు. ఇక నేను ట్రాఫిక్లో కూడా ఈ ట్రాఫిక్లో కూడా నేను వీడియోస్ కూడా నడుచుకుంటూ పోతున్నా. ఏమన్నా గుద్దొచ్చు, నన్ను బస్సు వచ్చో, లారీ వచ్చో, కార్ వచ్చో, ఇది ఎవరి గురించి? నా గురించి కాదు కదా. నాకు రూపాయి ఇస్తుందా మీ వల్ల? నా వల్ల మీకు రూపాయి వస్తుందా? ఎవరికి రూపాయి రాదు. నా వీడియోలు మీరు చూస్తారు, కొంచెం నేను ముందుకు పోతా, నాకు వచ్చే డబ్బులు ప్రజలకు, నన్ను ఫాలో అయ్యే నన్ను ఫాలో అయ్యే ప్రజలు ఉంటారు కదా, వాళ్ళకు పంచుతా. అవచ్చు ఇక అక్క అమ్మాయి యూనిఫామ్ వేసుకుని డ్యూటీకి పోతాను వెనుక జిహెచ్ఎస్ని గవర్నమెంట్ సలీలా సలీలా వణుక్కుంటా పై అమ్మ కొంచెం రాయి చెప్పు ఒకసారి.
హాయ్ హాయ్ అయినా thank you thank you. ఇక అక్క కూట నాలుగు గంటలు ఎత్తాందిరా. ఊరే మన మన తల్లి వయసు ఉంటుంది, నాలుగు గంటలు లేచి డ్యూటీకి వచ్చింది, చలిలో వణుక్కుంటూ ఉడుతుంది. అంటే మన గురించి స్వచ్ఛ భారత్, స్వచ్ఛంగా మనం ఉండాలి, నీట్ చేసుకొని పెట్టాలి. ఆమెకి ఎంత కూడా జీతం నలభై ఐదు వేలు, నలభై వేలు, ముప్పై ఐదు వేలు వస్తాయి. ఎస్ హండ్రెడ్ పర్సెంట్ బ్రో. మీరు ఎందుకు బ్రో ఇక? ఏ మళ్ళీ చెప్తున్నా సిన్సియర్ విషయము గాయస్, గుర్తుపెట్టుకోండి. నీ family అంటే నీ కుటుంబం, నీ అమ్మ, మీ నాన్న, నీ అక్క, నీ చెల్లె వాళ్ళని మాత్రమే, లేక నీ వదినే వాళ్ళని మాత్రమే చూసుకో. నీ రిలేషన్ ఎవరో చూసుకోకు, అవసరం లేదు. జీ జిందగీ నీకు ఉండదు. అరే ఎవ్వరు రాలేదురా నీకు, ఎవ్వరు రాడు. నేను మళ్ళీ చెప్తానా, నువ్వు సక్సెస్ కావాలంటే నీ వల్ల మాత్రం చూసుకోవాలి. అందరిని పడితే అందరిని చూసుకున్నావు అనుకో కష్టం. ఇక చూసినావా గవర్నమెంట్ ఎంప్లాయ్ చూసినావా, నాలుగు గంటలు లేచిండు, వాళ్ళని చూసైనా సిగ్గులు తెచ్చుకోవాలా మీరు. ఎస్ బ్రో, నేను చిన్నగా నార్మల్గా మాట్లాడుతున్నా. మన అందరం family మెంబర్స్, మీరు family, నాకు family అంటారే, నాకు ఇట్లా రిలేషన్ నచ్చదు. నా కుటుంబం, నా అన్నలు అనుకుంటాను మిమ్మల్ని, నా వదినలు అనుకుంటానా, లేక నా చెల్లెలు అనుకుంటానా, నా తమ్ముళ్ళు అనుకుంటాను, అంతవరకే. ఇక పూర్ణ టిఫిన్ సెంటర్ కాడికి వచ్చిన నేను చేస్తా, చేసిన మళ్ళీ మాట్లాడతా. మేడానికి టిఫిన్ కట్టియాలి, టిఫిన్ కట్టియాలి, ఇక పూరి ఇడ్లీ కట్టి తీసుకుపోవాలి. పొద్దున్న వచ్చిన ఇగో నాయే పేమెంట్, ఆడపోయి మళ్ళీ బిల్లు రాయాలి, బిల్లు తీసుకోవాలి, కొంచెం ఉంటుంది బ్రో. లేదు అనుకో మీ జిందగీ ఎందుకు? ప్రొఫెషనల్ టిఫిన్ తినండి, సరేనా? దేహి.